సింగరేణి మేనేజ్మెంట్ కక్షపూరిత చర్యలకు పాల్పడుతుందని S C S T association G D K one incline pit secretary assistant Swapna ఆరోపించారు. తనపై విధించిన డిప్యూటేషన్ ను ఖండిస్తూ మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ నెల ఏడవ తేదీ శనివారం జీడీకే వన్ ఇంక్లైన్ లో బెల్ట్ కాలి ప్రమాదం చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడిందని, అది జరిగి ఉంటే కార్మికులు సజీవ దహనమై ఉండేవారని, సమీప జనగామ గ్రామానికి కూడా తీవ్ర ప్రమాదం వాటిల్లేదని ఆమె పేర్కొన్నారు. ఇంతటి ప్రమాదాన్ని యాజమాన్యం కావాలనే కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. జరిగిన ప్రమాదంపై తాను ప్రశ్నించినందుకే తనపై కక్ష సాధింపు చర్యలుగా డిప్యూటేషన్ విధించారని స్వప్న తెలిపారు. అదే సమయంలో ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు వినయ్ ప్రొడక్షన్ నిలిపివేసిన ఘటనలో పాల్గొన్న ఇరవై మందిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనుక కారణమేమిటని ఆమె ప్రశ్నించారు. ఈ పాత్రికేయుల సమావేశంలో సునీత, గంగాదేవి, రాధాలక్ష్మి సహా పలువురు జనగామ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎందుకు చేసిరనంటే అంతకుముందు ఎప్పుడనంటే ఏడో తారీఖు రోజున జరిగిన గని ప్రమాదం, ఆ లోపల ఏంటనంటే ఏం కాలిందో ఏమో తెలియదు కానీ బెల్ట్ కాలింది. బెల్ట్ కాలి ఆ ఏరియా అంతా పొగతో మంచుతో కమ్ముకుపోయి దాదాపుగా ఒక టూ అవర్స్ అయితే ఇంకొక టూ అవర్స్ లేటు, ఒక మనిషి ఒక షిఫ్ట్ పర్సన్ దిగడము చూడడం లేట్ అయితే మైన్ మైన్ అంతా బర్స్ట్ అయ్యి సజీవ దహనం అయ్యేటోళ్ళు. మైన్ మొత్తం సజీవ దహనం అయ్యి ఆ మైన్ మొత్తము మా మైను జనగామ అనే ఊరు కింద ఉన్నది. ఊరు, మైను, కార్మికులు ఈ ఊరికి చెడ్డ పేరు, ఇక్కడ ఉండే ప్రథమ నాయకులకు చెడ్డ పేర్లు తేవాలని అక్కడ ఉండే కొంతమంది ఏఐటీసీ నాయకులు, ఆఫీసర్లు, లంచాలకు ఆశపడే ఆఫీసర్లు, ఇప్పుడు లంచాలు దొరుకుతలేవాట, మరి ఏం చేయాలని అర్థం కావట్లేదు. ఇక్కడనైతే ప్రథంగా ప్రథమంగా ఏ ఏం ఉద్దేశించి చెప్పారని అంటే వినయ్ గారు ఆయన ఫస్ట్ ఇదేంటిది ఒక బిజినెస్ పెట్టారు, పర్సనల్ బిజినెస్, దాన్ని ఇందులో పెట్టారు. ఎక్కడ మైన్లో పెట్టారు, సింగరేణి మైన్లో పెట్టుకున్నాడు, కెంగన్ వాటర్ అని. ఆ వాటర్ బిజినెస్ పెట్టి అందరినీ కోలింగ్కి వేసుకుంటే ఏదో టూ ల్యాక్స్ ఏదో లాభం వస్తుందట. అది పెట్టించుకుంటూ అందులో జాయిన్ అయితేనే ప్లేడేలు, ఓవర్మెన్లకు కానీ జనరల్ అసిస్టెంట్లకు కానీ ప్లేడేలు రాయడము, లేకపోతే అల్కటి పనులు ఇవ్వడం, డిస్ట్రిబ్యూషన్ దగ్గర ఫిక్స్ సెక్రటరీ ఉండి అల్కటి పనులు చేయడం, ఇవన్నిటి గురించి నేను అంకులు ప్రశ్నించడం జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చినాం, అది కూడా ఉన్నది, మీకు చూపెట్టిపోతాం. అయితే ఇది వెయ్యి మంది ఉండే మైను మనకు మన వన్ లింక్ లైన్లోనే భూపాలపల్లి నుండి వచ్చే పర్సన్స్ అందరినీ ఇక్కడ అపాయింట్మెంట్ డిప్టేషన్ కొడతారు, భూపాలపల్లికి డిప్టేషన్ కొడతారు. అంటే ఇక్కడనే అపాయింట్మెంట్. అంటే ఎంత సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఉండాలి. ఇప్పటి వరకు వెయ్యికి డబుల్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఉండాల్సింది పోయి ఒక గ్లౌజ్ కూడా లేదు.
సేఫ్టీ ఎక్విప్మెంట్ ఒక గ్లౌజు, షూసు షూస్ నాణ్యమైన షూ షూస్ లేవు. ఒక కార్మికుడు ఒక షూ ఇస్తే వన్ ఒక వన్ మంత్కే అది గ్రేడియంట్ ఎక్కువ ఉండే మైన్ వన్నింగ్ లైను, అది దిగి పని చేసుకోవాలని అంటే వన్ మంత్లోనే షూ ఖరాబ్ అవుతుంది. సాక్స్ లేవు, ఉత్త షూనే ఇచ్చినాం. ఇవన్నీ మర్చిపోయి గెలిచిన యూనియన్ కానీ, కొంతమంది ఆఫీసర్లు కానీ, మెయిన్ సేఫ్టీ ఆఫీసరు గత కొద్ది నెలల నుండి కొద్ది రోజుల నుండి మొత్తం సేఫ్టీని విస్మరించి కొంతమంది అధికారులతో కలిసి ఇట్లాంటి ఏమన్నా ఎదిరిస్తే మాత్రం దుష్ప్రచారాలు చేసుడు. ఈ అమ్మాయి ఒక నాయకుడిని ఏదో అండదండలు అనుకుంటా. నేను దళిత నాయ దళిత మహిళరాలని, నేను ఏదన్నా ఫైట్ చేస్తే అసోసియేషన్ నుండి ఫైట్ చేస్తాను. ఎందుకంటే వన్నింగ్ లైన్లో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తరఫు నుండి మా అంకుల్ వాళ్ళు నాకు అసిస్టెంట్ ఫిట్ సెక్రటరీగా పోస్ట్ ఇచ్చారు. ప్రెస్ మీట్ పెట్టేయడానికి ముఖ్య ఉద్దేశము నిన్న జరిగిన వన్నింగ్ లైన్లో ధర్నాని, ధర్నా కంటే ముందు జరిగిన యాక్సిడెంట్ని కప్పిపుచ్చడానికి నిన్న ఏవో చిన్న చిన్న ఇన్సిడెంట్లని మెయిన్ రోల్గా పెట్టి ధర్నా కూర్చున్నారు. ఎప్పటి నుండో ఎస్సీ ఎస్టీ కేసును కాంప్రమైజ్ కమ్మని వీళ్ళందరూ నన్ను వేధిస్తున్నారు. అయినా నేను వినలేదు. కానీ ఇంతకు ముందు ఎవరినైతే ఎవరి మీదైతే కంప్లైంట్ చేసిండో కేసుని కాంప్రమైజ్ చేయమని, కాంప్రమైజ్ కమ్మని నన్ను ఆఫీసర్లు వేధిస్తున్నారు అని నేను సింగరేణికి ఎవరినైతే కంప్లైంట్ చేసిండో ఆ ఆఫీసర్లు నిన్న కూర్చున్నారు ధర్నాకి. మైన్ యాక్సిడెంట్లు నేను ప్రశ్నించిన, అది పెద్ద యాక్సిడెంటు, జనగామ గ్రామం అనేది తగలబడే యాక్సిడెంట్ అది. ఆ రోజు సాటర్డే రోజు సెకండ్ షిఫ్ట్లో జరిగిన ఇన్సిడెంట్ నైట్ షిఫ్ట్ పర్సన్ పోయేసరికి దాదాపుగా టూ అవర్స్ అంటే ఇంకొక టూ అవర్స్ లేట్ అయితే, చూడడం లేట్ అయితే, ఆ పర్సన్ పోయి చూడడం లేట్ అయితే మైన్ మొత్తం తగలబడేది. అక్కడున్న ఎంప్లాయీస్ మొత్తం సజీవ దహనం అయ్యేటోళ్ళు. కాగా కింద జనగామ అనే గ్రామం కింద ఈ మన మైన్ ఉంటుంది కాబట్టి మన మైన్ తోటి ఊరికి ఊరు మొత్తం కూడా తగలబడేది. కానీ దీన్ని ఎట్లా మిస్గైడ్ చేయాలి? అప్పటి నుండి నా మీద కోపంతో ఆవేశంతో ఎవరెవరో వీళ్ళైతే ఉన్నారో వీళ్ళందరూ మెయిన్ రోల్లోకి వచ్చి ఏం చేద్దాం ఏం చేద్దాం మెయిన్ మెసేజ్లలో పెట్టింది స్వప్న. స్వప్నకి ఎట్లా తెలిసింది? గ్రూప్లలో పెట్టింది స్వప్న, ఎట్లా తెలిసింది? నన్ను అడిగిర్రు, నేను తెలుసుకున్నా. మైన్లో యాక్సిడెంట్ అయిందట కదా అని ప్రెస్ వాళ్ళు అడిగారు నాకు. ప్రెస్ వాళ్ళు ఒక ఫోన్ చేసి అడిగారు, అంటే ఎట్లా జరిగింది అంటే నేను నాకు తెలిసిన వాళ్ళని నేను అడిగిన. అంటే అక్క అయింది అక్క, కానీ దాన్ని బయటికి రాణిస్తలేరు అని అన్నారు. సరే రాణిస్తారో రానియరు అనుకుంటే నేను సాయంకాలం వరకు అని చూసిన. మా తర్వాత మా అన్న అంకుల్ గారికి చెప్పిన, అది గ్రూప్లోనో అక్కడ ఇక్కడ మెసేజ్ చేయడం వల్ల కొంచెం పబ్లిసిటీ అయింది.
వేరే యూనియన్స్ వాళ్ళు కూడా ప్రశ్నించారు, యాక్సిడెంట్ని ఇంత పెద్ద యాక్సిడెంట్ని ఎట్లా కప్పిపుచ్చిర్రు అని వేరే యూనియన్స్ కూడా అడిగారు. కార్మికులు చచ్చిపోతే ఎవరిది బాధ్యత అనేసి అడిగి ఆ యూనియన్ వేరే యూనియన్స్ వాళ్ళు కూడా అడిగారు. ఇక దీన్ని అసలు పైకి వరకు రానే రాలేదు. కనీసము మన సేఫ్టీ ఆఫీసరు మైండ్లోకి కూడా దిగేంత కూడా చర్యలు లేవు. ఎంత అమానుష్యం అని అంటే ఆ లోపల ఏం జరిగిందని సేఫ్టీ ఆఫీసర్ కూడా దిగి చూడలేదు. దీన్నే మేము గ్రూప్లలో ప్రశ్నించినాం. డిసిగ్నేషన్ పర్సన్ ఎందుకు పెట్టలేదు, జనరల్ మజ్దూర్ని పెట్టి పాపం ఆయనకు లెటర్ ఇస్తే ఆయన జీవితం మన నాశనం కాదా అనేసి మేము అడిగినాం. అడిగినందుకు ఇవన్నీ రాద్ధాంతాలు చేసుకుంటూ వీ ఎవరైతే ధర్నా కూర్చున్నారో ఇంతకు ముందు కూడా మన్ ఈ ధర్నాకైతే ఎవరు కూర్చుంటారో.